అందరికీ నమస్కారం అండి. తులారాశి మిత్రులారా, ఈరోజు మీరు వినబోయేటువంటి విషయం సాధారణమైనటువంటి విషయం అయితే కాదండి. ఎందుకంటే ఊహించని వ్యక్తి పరిచయం, మరి ఆ వ్యక్తి వలన మీకు ఒక నష్టం, మరి ఇది కొత్త వ్యక్తి కాదు, గత జీవితంలో మీ జీవితంలో భాగస్వామి అయినటువంటి వ్యక్తి అని మీకు తెలియటంతో మీ మనసు ఇంకా బాధపడుతుంది. కాబట్టి ఏదైనా సరే ఒక్కొక్కసారి తెలివిగా ఉన్నా తెలివి తక్కువగానే ఉంటారు. అదృష్టం మన వైపు ఉన్నా ఏది అందిపుచ్చుకోలేరు. మరి మీ మనసు, మీ బలహీనతలు, మీ దయ అన్నీ తెలిసిన వాడే. ముఖ్యంగా 2026 ఫిబ్రవరి నెలలో తులారాశి వారి యొక్క జీవితంలో ఈ సంఘటనలు చాలా బలమైన సూచనలుగా నిలబడుతూ ఉన్నాయి. ఈ వీడియో మీరు చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది ఒక హెచ్చరిక కూడా అని మీరు అనుకోవచ్చు. లేదా మీకు ఈ విషయం తెలుసుకుంటే రేపు జరగబోయేటువంటి ప్రమాదాలను కూడా మీరు తీసివేయచ్చు. మరి తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మరి అందులో పుట్టినవారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. మరి తులారాశి వారి కోణంలో మనం చూస్తే ఆ వ్యక్తి ఎవరు, మరి గతంలో ఎందుకు దూరమయ్యారు, ఇప్పుడు ఎందుకు తిరిగి వస్తున్నారు అనేది మనం ఇప్పుడు పూర్తిగా క్లారిటీగా చూద్దాం. ముఖ్యంగా చూస్తే తులారాశి వారికి ఎప్పటికప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలే జరుగుతూ ఉండటం విశేషం. వీరికి నమ్మకం ఎంత త్వరగా పెడతారో ఎదుటివారు బాధను కూడా సులభంగా అర్థం చేసుకునేటువంటి స్వభావం. సంబంధాలకు ఎక్కువగా విలువనిస్తారు. అందుకే మీ జీవితంలోకి వచ్చేటువంటి వ్యక్తులు కూడా ఒకప్పుడు మీకు చాలా దగ్గరైన వారే, మీ దయను బాగా ఉపయోగించుకున్నవారే, మీ మాటలను ఆయుధంగా మార్చుకున్నవారే. ముఖ్యంగా మీ బంధువులు కావచ్చు, మీ పాత ప్రేమ మరియు భావోద్వేగ సంబంధం కావచ్చు, ఒకప్పుడు మీపై ఆధారపడినటువంటి వ్యక్తి కూడా అవ్వచ్చు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మనకి ఏదో ఒక రూపంలో పరిచయాలు, ఏదో ఒక రూపంలో మనకి దగ్గర అవుతూనే ఉంటారనమాట. మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే తులారాశి వారు మనసు చూస్తేనే ఎవరికైనా త్వరగా నమ్మేస్తారు. మీరు మాటలు ప్రవర్తనలకు విలువిస్తారు కనుకే మీ గొప్పతనం మీ బలహీనత కూడా అవుతుంది. ఈ సమయంలోనే మీ జీవితంలోకి వచ్చేటువంటి కొత్త వ్యక్తి అయితే కాదండి. మీ జీవితంలోకి వచ్చేటువంటి వారు గతంలో మీ నమ్మకాన్ని ఉపయోగించుకున్న వారు, మీ మాటలు మోసం చేసిన వారే, ప్రేమగా ఉండి నష్టం చేసిన వారే. ఆ వ్యక్తి మళ్ళీ దగ్గర అవుతున్నాడు అంటే ఎవరికైనా కొంచెం ఆనందంగా ఉంటుంది. దూరం అయిపోయినటువంటి వ్యక్తి దగ్గరికి వస్తున్నాడంటే మనకి ఏమన్నా మన మాట నమ్మి మన మనల్ని విశ్వాసంగా గౌరవించి మనల్ని తప్పుగా అర్థం చేసుకున్నాడన్న భావంతో వస్తున్నాడేమో మనం అనుకుంటాం. అసలు గతంలో ఎందుకు దూరమయ్యాడంటే మిత్రమా, గతంలో మీ సహాయం పూర్తిగా తీసుకున్నాడు, లేదా మీ మాట పూర్తిగా వినింది, మీ మద్దతుగా నిలబడింది, మీ మద్దతుగా నిలబడ్డారు. కానీ అవసరం వచ్చినప్పుడు మౌనంగా తప్పుకున్నారు. ఇది తులారాశి వారు అప్పుడప్పుడు అనుకున్నటువంటి పరిస్థితుల కారణమేమేమో, పరిస్థితుల వల్లేమేమో, మాకేమన్నా ఈ సమస్య వచ్చిందేమో, వాళ్ళు దూరం అయ్యారని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు అవసరానికి ఉపయోగించుకొని మిమ్మల్ని పూర్తిగా ఇక్కడ లేకుండా చేస్తున్నారు. ఈ పరిస్థితుల కారణమే మన వల్ల ఏదైనా తప్పు జరిగిందేమో అని ఆలోచన. వాళ్ళు మీ అవసరం తీరిపోయింది కాబట్టే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎందుకు తిరిగి వస్తున్నారంటే, మరి ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి ఎప్పుడూ కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అది గౌరవం. మరి ఈ ఫిబ్రవరి నెలలో గౌరవం, పేరు, ప్రతిష్ట, ఆర్థిక స్థిరత్వం నెమ్మదిగా తిరిగి పెరుగుతుంది. పైగా వీళ్ళు తెలివితేటలు, ఐడియాలు, ఆలోచనలు కలిగిన వారు. రూపాయి పాపాయి సంపాదించుకునే వాళ్ళే. కాబట్టి అసూయ, స్వార్థం, భయం మీ స్థాయికి వారి స్థాయికి చేరిపోతుంది. మీరు ఒక మంచి స్థితిలో ఉన్నారు, మంచి స్థితిగా నిలబడ్డారని పూర్తిగా మీపై ఒక గట్టి దృష్టి పెట్టారు. అందుకే వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. మరి నువ్వు మారలేదని మాటలు, మరి నీతో ప్రేమగా మాట్లాడడం, నీతో అభిమానంగా, విశ్వాసంగా, గౌరవంగా ఉండడం కూడా అది ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడే నిజంగా మారిపోయాడేమో అన్నట్లుగా అనిపిస్తుంటుంది. ప్రవర్తన మారినట్టుగా కనిపిస్తున్న అతని మాటలు మారాయి కానీ ప్రవర్తన మారలేదు. అతి ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏంటంటే, ఈ దశలో తులారాశి వారు వెంటనే నమ్మకూడదు. భావోద్వేగంలో నిర్ణయం తీసుకోకూడదు. డబ్బు, డాక్యుమెంట్ల విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ పేరుతో వచ్చేటువంటి హామీలు దూరంగా ఉంటే మంచిది. మీ జాగ్రత్తే మీ భవిష్యత్తుకి గట్టి పునాది వేస్తుందని నా యొక్క అర్థం. మరి వ్యక్తి వల్ల వచ్చేటువంటి నష్టం ఏంటంటే మిత్రమా, నష్టం రాదు, కానీ ఒక్కసారిగా రాదు. కానీ నెమ్మదిగా లోపల లోపల వాళ్ళు చేసేటువంటి పనులు మిమ్మల్ని వ్యతిరేకం చేయటం, వేరే వాళ్ళ దగ్గర వ్యతిరేకం చేయించడం, మీకు సోర్స్ ఎలా వస్తుందని గమనించడం, ఆ సోర్స్ వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేయడం, సొంత అన్నదమ్ములైనా కూడా ఉండొచ్చు, నమ్మిన వ్యక్తులు కూడా జరగవచ్చు. మరి ఈ నిర్ణయాలు మీపై ప్రభావం చూపడం కూడా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ దయ వల్ల మరి మీకు ఎప్పుడూ కూడా చికాకులు కలగడం కూడా ఉంటుంది. ఈ నిర్ణయాలు ప్రభావం చూపడం మీ యొక్క మీరు మీ మీద తప్పు చేశారేమో అనే పరిస్థితి కూడా తీసుకొస్తారు. ఇదే తులారాశి వారికి వచ్చేటువంటి సంకేతాలు ఏంటంటే మిత్రమా, పదే పదే పాత విషయాలు గుర్తు చేయడం, మీ బాధను మాత్రమే దగ్గరగా ఉండడం కాదు, మీ ఆనందాన్ని చిన్నచూపు చూడడం, నువ్వు మారిపోయావు అనే మాటలు, ఇది ప్రేమ కాదు, ఇది నియంత్రణ.
మరి తులారాశి వారు చేయకూడని తప్పులు ఏంటంటే ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు నమ్మడం, పాత సంబంధాలు మళ్ళీ అందంగా నమ్మడం, దయా పేరుతో హద్దులు దాటనివ్వడం. తులారాశి వారు గుర్తుంచుకోండి, మీ మౌనం కూడా ఒక రక్షణే. కాబట్టి ఎవరి మాటల కన్నా వారి చర్యలు చూపడం, మీ ప్లాన్లు అందరికీ చెప్పొద్దు. అవసరానికి లేని చోట ఆ బంధాలను కట్ చేయడమే మరింత ఉత్తమమైన ఆలోచన. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, దేవుడు తులారాశి వారికి 2 వరాలు ఇస్తున్నాడు. మంచి హృదయము, సమతుల్యత. కానీ అదే దయను ఎవరు దుర్వినియోగం చేయాలనుకుంటున్నారు? ఈ ఫిబ్రవరి నెలలో మీరు మేల్కొలుపుగా నిలబడాలి. ప్రతి దగ్గర నిజం ఉండదు, ప్రతి చోట మీపై నమ్మకం ఉండదు. కానీ ప్రతి పరిచయం శుభం కాదు. కాబట్టి ప్రతి పరిచయం చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మంచిది. ఇది మీ భవిష్యత్తులో మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ముందుకు సాగండి. బాగా క్లియర్గా మీరు జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి ఈ సమయంలోనే నమ్మకం, మోసం మధ్య సరిహద్దు. ఒకసారి తొందరపాటు చేస్తే గతం మళ్ళీ రిపీట్ అవుతుంది. ఒకసారి జాగ్రత్త పడితే జీవితం సెటిల్ అవుతుంది. మరి ఇలాంటి సమయంలోనే మనం జాగ్రత్తగా చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మరింత ఉత్తమంగా కూడా నిలబడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏం పరిహారం చేసుకున్నా మనకు కలిసి రాదు, ఏ పని చేసినా మనకు కలిసి రాదు, ఏ పరిహారాలు చేసుకున్నా మనకు కలిసి రాదు, ఏ గుడికి వెళ్ళినా మనకు కలిసి రాదు, ఏ దేవుణ్ణి నమ్మినా మనకి ఉపయోగం ఉండట్లేదు అని మీరు అనుకుంటారు. కానీ ఈ చిన్న పరిహారం ఇంట్లో చేసుకునేటువంటి రెమెడీ వల్లే మీకు కొన్ని కొన్ని సమస్యలు కూడా తగ్గుతాయి అంటే మీరు అస్సలు నమ్మలేరు. కానీ ఇది వాస్తవం. మరి ఆ రెమెడీ ఏమిటి అనేది ఇప్పుడు మనం ప్రత్యేకంగా చూద్దాం. ఏ పని చేసినా కలిసి రాకపోవడం, గుడికి వెళ్ళినా మనశ్శాంతి లేకపోవడం, ఏ దేవుణ్ణి నమ్మినా మనకెందుకు ఉపయోగపడలేదని చాలామందికి ఉంటుంది. మరి దేవుడు దూరం చేయలేదు మిత్రమా మిమ్మల్ని, మీ మీద మీకు కృప తగ్గలేదు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ, మీ మనసులో తెరిచినటువంటి అలసట, ఇది మీ ఇంట్లో నిలిచిపోయినటువంటి అస్థిరత, వీటి వల్లే కొన్ని పనులు కూడా కలిసి రాకుండా పోతున్నాయి. కాబట్టి ప్రతి శుక్రవారం లేదా సోమవారం ఉదయం శుభ్రంగా స్నానం చేసి ఇంట్లో మూలలో పూజ దగ్గర ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. మరి అది లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించడం మరింత ఉత్తమం. మరి స్త్రీలను గౌరవించడం మనకెంతో సాంప్రదాయం. అవసరం లేని వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా అలాగే మీరు ఆ దీపం ముందు కళ్ళు మూసుకొని 3 నిమిషాలు మాత్రమే మీరు ఇలా అనుకోండి, నాకు తెలిసి తెలియక చేసిన తప్పులను నన్ను క్షమించు తల్లి, నా ఇంట్లో శాంతి స్థిరత్వం తిరిగివ్వు, నా ప్రయత్నాలకి దారి చూపినవని. ఇదే మంత్రం అవసరం లేదు, ఏ పుస్తకం అవసరం లేదు, ఏ నాటకం అవసరం లేదు. ఇదే మనస్ఫూర్తిగా నేను చెప్పినట్టుగా చెప్పు, నీకు జయం కలుగుతుంది. ఇది ఎందుకు పనిచేస్తుందంటే దేవుడు మాటలు వినడు, మనసులో స్థితిని చూస్తాడు. మీ మనసులో శాంతంగా మారితే మీ ఆలోచనలు కూడా మరింత ఉత్తమంగా మారుతాయి. ఈ చివరి మాట నేను చెప్పేది ఏంటంటే గుర్తుంచుకోండి, ప్రతి సమస్యకి పెద్ద పరిహారం అవసరం లేదు. కొన్ని సమస్యలు మనకి మనమే స్థిరపడితేనే తగ్గిపోతాయి.
దేవుడు మీకు దూరం కాలేదు, దేవుడు మిమ్మల్ని వదలలేదు. ఇది కేవలం మీ లోపల వెలుగు వెలిగించే సమయం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.